ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువుగారి పాదములకు వందనములు. నా పేరు వసంత అండి. నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. నేను వచ్చేసి హౌస్ వైఫేనండి.
ఓకే. మీకు పీఠానికి ఉన్న అనుబంధం ఎన్ని నెలల నుండి అమ్మా?
నేను ఈ మధ్య కొత్తగానే వచ్చానండి పీఠంలోకి.
మీరు ఎన్ని నవరాత్రులు చేశారు?
ఇది ఫస్ట్ అండి, ఫస్ట్ టైం అండి.
అవునా?
అవునండి.
పీఠం తరపు నుంచి ఇది ఫస్ట్ టైం అమ్మా మీ నవరాత్రులు?
అవునండి.
ఓకే. ఆ శ్యామలా నవరాత్రులు ఉంటాయి అని తెలుసా అమ్మా మీకు అసలు?
నాకు అసలు తెలీదండి. అయితే మా ఫ్రెండ్కి ఒకసారి అంటే యాక్చువల్గా నేను మొన్న పడిపోయానండి అంతకుముందు. సో ఏంటో ఇలా అవుతుంది, అస్తమానం ఏదో ఒకటి అవుతానే ఉంటుంది అని అనేసరికి తను ఇలా ఇలా చేసుకో బాగుంటుంది, నవరాత్రులు వస్తున్నాయి, నేను నీకు చెప్తాను ఎలా చేయాలి ఏంటి మొత్తం అలా ఇలా అని చెప్పి ఇందులో జాయిన్ అవ్వు, నీకు అంతా మంచి జరుగుద్ది అలా ఇలా అని చెప్పారు. సరే అయితే నాకు మరి తగ్గుతుందో లేదో అని అనుకున్నాను. అదే కొంచెం ఇంకా ఉంది కానీ అయినా ఇంకా చేయి చేస్తా చేస్తా అనేసరికి చేయమన్నారు. ఇంకా అలా అలా ఇంట్రెస్ట్ వచ్చిందండి చెయ్యాలని.
ఓకే. ఆ గతంలో నవరాత్రులు చేసి ఉంటే అప్పటి నవరాత్రులకి ఇప్పటి నవరాత్రులకి తేడా ఏమైనా గమనించారా?
ఇదే ఫస్ట్ టైం అండి నేను చేయడం అసలు.
ఇంకే నవరాత్రులు చేయలేదైతే?
లేదు లేదండి, చేయలేదండి ఇప్పటి వరకు.
ఓకే. ఆ మీకు పీఠం ఎలా తెలుసమ్మా? అంటే పీఠం మీద కానీ గురువు గారి మీద కానీ నమ్మకం ఎలా వచ్చింది?
ఏంట అదే మా ఫ్రెండ్కి చెప్పాను కదండి, తను చెప్తే బాగుంటుంది చాలా, అంటే ఇంక స్వామివారు మనతో ఉన్నట్టే, ఆయన నమ్ముకుంటే, అమ్మవారిని నమ్ముకుంటే మనతో ఎప్పుడు మనకి ఎప్పుడు ధైర్యంగా ఉంటుంది అలా ఇలా అని చెప్ చెప్పేసరికి నాకు బాగా నమ్మకం కలిగిందండి.
ఓకే. ఆ గురువు గారి మొదటి శ్యామలా నవరాత్రుల వీడియో విన్నప్పుడు ఏంటి ఇన్ని చెప్తున్నారు, ఇన్ని నియమాలతో నవరాత్రులు చేయడం అవసరమా అని మీరు అనుకున్నారా?
ఏమనుకోలేదండి అసలు. నాకు ఏంటంటే ఈ దెబ్బ తగిలేసరికి అదే నేను చేయగలనా లేదా అనేది నాకు ఒక డౌట్ ఉండింది. సరే చేద్దాము పర్వాలేదు అమ్మవారు చూసుకుంటారు కదా అన్నట్టే ఇంక మొదలు పెట్టానండి. మొదలు పెట్టాక ఇంకా అలా అలా ప్రాసెస్ జరుగుతూ ఉన్నది. నాకు మధ్యలో పీరియడ్ వచ్చింది. వచ్చాక ఇంకా మా యాక్చువల్గా నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసే చేసామండి.
ఆ!
ఇంకా తర్వాత తర్వాత నుంచి ఆయన కంటిన్యూ చేశారండి. అంతా బాగానే జరిగిందండి. అసలు ఎక్కడా కూడా ఎంత మిస్టేక్ కూడా రాలేదండి.
ఓకే. ఆ శ్యామలా నవరాత్రుల్లో మర్చిపోలేని సన్నివేశాలు ఏమన్నా ఉన్నాయమ్మా?
నేను అంటే అంటే ఏమీ లేదండి. అదే నాకు ఈ పీరియడ్ వచ్చింది కదా, దాని గురించే కొంచెం బాగా ఫీల్ అయ్యాను. అయ్యో అయిపోతే కదా, అనవసరంగా వచ్చింది.
హ్మ్.
నేను చాలా ఇష్టంగా చేసుకుందామని వచ్చాను అసలు ఇందులోకి.
ఓకే. ఆ మీరు చేస్తున్న పనికి ఏమైనా ఇబ్బంది వచ్చిందమ్మా నవరాత్రుల వల్ల?
అహా! లేదు లేదండి. ఎటువంటి ఇబ్బంది ఏమి లేదండి. నాకు ఒకటే పిల్లల గురించి చేయగలమా లేదా అని ఒక భయం ఉండింది. కానీ పాపం పిల్లలు కూడా అసలు ఏమి ఇబ్బంది పెట్టలేదండి అసలు మాకు.
హ్మ్. ఆ పీఠంలో గతంలో సాధన చేసిన వారి అనుభవాలు అంటే varahi నవరాత్రుల అనుభవాలు కానీ, లేదంటే దసరా నవరాత్రుల అనుభవాలు కానీ, ఈ వీడియోస్ ఏమైనా విన్నారా అమ్మా? వింటే ఏమైనా నేర్చుకున్నారా దాని నుండి?
అహా! అవి వినలేదు. మొన్న ఇప్పుడు మొన్న నవరాత్రులు జరిగిన అవి విన్నానండి. అదే వాళ్ళకి వాళ్ళకి చెప్పే అనుభవాలు అలా నేను కూడా ట్రై చేసేదాన్ని కానీ ఏదో ఒకటి ఆలోచనలు వచ్చేయడం అలా అలా జరిగేదండి. నాకు కూడా వస్తే బాగున్ను అని అనుకునేదాన్ని.
ఓకే. ఆ మంత్రదీక్షకి మీకు ఎంత ఖర్చయిందమ్మా?
హ్మ్.
అంటే గురుదక్షిణ ఏమైనా అడిగారా? లేదంటే హోమానికి డబ్బులు కావాలి అని ఏమన్నా అడిగారా మిమ్మల్ని పీఠం తరపు నుంచి?
లేదండి లేదండి. అసలేం అడగలేదండి.
మీరు ఒక రూపాయి కూడా ఇవ్వలేదైతే?
ఆహా! లేదండి.
ఓకే. ఆ పీఠం నియమాలు కానీ పద్ధతులు కానీ ఎలా ఉన్నాయి, ఎలా అనిపించాయి మీకు?
అంతా బాగుందండి. బా బాగా చేసుకున్నామండి మేము కూడా. గురువుగారు కూడా ప్రతి ఒక్కటి చిన్నపిల్లలకి చెప్పినట్టు బాగా ఎక్స్ప్లెయిన్ చేసి ఒకటికి పదిసార్లు చెప్పి బాగా పూజ అయ్యేంత వరకు కూడా ఇంకా మనతోనే ఉండి అంతా బాగా చేయించారండి.
ఓకే. ఆ పీఠం సాధకులు మీకు ఎలా సహాయపడ్డారు?
వాళ్ళు కూడా పాపం ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడే పాపం రెస్పాండ్ అయ్యి అన్నీ బాగా చూసుకున్నారండి. వాళ్ళు కూడా టైం టు టైం అన్నీ చెప్పడం అది జరిగిందండి. అది ఇలా చేసుకోండి, అలా చేసుకోండి, టైం టు టైం అన్నీ చెప్పి చేయించారండి మంచిగా మాతో. ఎప్పుడు ఫోన్ చేసి
ఆ పీఠం ఆ చెప్పండమ్మా.
చెప్ ఆహా, ఎప్పుడు ఫోన్ చేసినా లిఫ్ట్ చేసి బాగానే రెస్పాండ్ అయ్యేవారండి మేము అడిగేదానికి.
ఓకే. ఆ పీఠం అమ్మవారి ఫోటో చూసారా? చూస్తే అమ్మ మీద మీ అభిప్రాయం ఏంటమ్మా?
అమ్మవారు వచ్చి మా ఇంట్లో కూర్చున్నట్టే ఉండేదండి. అసలు అమ్మవారి ఫోటో చూస్తానే ఉం- ఉండేలా అనిపించిందండి అసలు.
హ్మ్.
ఉమ్.
ఆ గురువుగారు మీకు విధి విధానాలు ఇవ్వటం కానీ, mantram ఇవ్వటంలో మీకేమైనా ఇబ్బందులు వచ్చాయా? మీకు ఆ పద్ధతి అంతా ఎలా అనిపించింది?
ఇబ్బంది ఏం లేదండి అసలు. అంతా బావుందండి. మంచిగానే జరిగిందండి అంతనా.
అంటే మీకేమైనా కన్ఫ్యూజన్ అనిపించిందా? లేదంటే ఎలా అనిపించింది అని?
ఆయన ఓపికతో అంతలా చెప్పినప్పుడు మనకి కన్‌ఫ్యూజన్ ఏమొస్తదండి అసలు.
ఓకే. ఆహా! ఆన్లైన్లో ఇచ్చిన మంత్రాలకు శక్తి ఎలా వస్తుంది అని అనుకునే వారికి మీ సమాధానం ఏంటమ్మా? అంటే మీకు ఇప్పుడు వాట్సాప్లోనే కదా ఇచ్చారు, ఆన్లైన్లోనే ఇచ్చినట్టు కదా?
అవునండి. అవును. హ్మ్. ఆన్‌లైన్‌లో అంటే ఆయన
ఆ మంత్రానికి శక్తి ఉంది అని మీకు అనిపించిందా?
ఆ! అనిపించిందండి. అదే ఆహ్, అది చేసుకోవడం వల్ల మనకి పాజిటివ్ వైబ్స్ అవి కనిపిస్తున్నాయి గదండీ! జపం చేసేటప్పుడు.
ఓకే.
ఆయన ఆ mantram ఇవ్వడం, అది హోమం చేసి అన్నీ చేసి ఆహ్, దానికంత శక్తి ఉండడం వల్లే గదా మనం చేయగలిగాం అంతసేపు కూర్చొని.
హ్మ్. ఆ గురువు గారు మీ జపం అయ్యాక అనుభవాలకు వివరాలు ఇస్తున్నారు కదా, అవి ఎలా అనిపించాయి మీకు?
లేదంటే అంతసేపు. అవి బా అనిపించాయండి. మనకు కూడా అదే అలా వస్తే బావుండనిపించింది. నేను కూడా అలానే ట్రై చేసేదాన్నండి. ఆహ్, చే యాక్చువల్‌గా ఏంటంటే చే అంటే ఎక్కువ స్ట్రాంగ్‌గా చేస్తుంటే ఆవలింతలు, బాగా కంట్లోంచి నీళ్ళు రావడం, కొంచెం తల తిరగడం అలా అలా అయ్యేదండి ఆ టైంలో నాకు. నేను చేసింది జస్ట్ ఒక ఫోర్, ఫైవ్ డేసేనండి. ఇంక తర్వాత నాకు పీరియడ్ వచ్చేసింది.
హ్మ్. ఆ మీకు అనుభవాలు వచ్చి ఉంటే ఆ అనుభవాల్లో బాగా నచ్చినవి ఏంటమ్మా వాటిల్లో?
అనుభవాలంటే ఇదే అండి. నాకు పెద్దగా అనుభవాలైతే ఏం రాలేదు. అదే ఇదే చెప్తున్నాను కదండీ! ఎక్కువ ఆవలింతలు రావడం, ఆహ్, కంట్లోంచి నీళ్ళు రావడం, తల కొంచెం పట్టేసినట్టు అలా ఉండేదండి.
హుహు.
హ్మ్. కానీ నేను ఒక ఫోర్ డేస్ కూడా కాళ్ళకి స్టిచెస్ పడినాయి అన్నా కదా!
మీకు హ్మ్. చెప్పండి.
అసలు యాక్చువల్‌గా ఎక్కువ టైం కూర్చోవాలన్నా కూడా చాలా ఇబ్బంది.
హ్మ్.
అ- అంటే నాకు ఫింగర్ మధ్యలో నుంచి కింద పడి కిందకి పడిందండి స్టిచెస్. కొంచెం మనం కింద కూర్చోవాలంటే ఇబ్బందే కదా అలా. కానీ అది చేసేటప్పుడైతే ఆ ఫీలింగ్ అస్సలు రాలేదండి.
ఆ!
అది మాత్రం హ్మ్. బా అనిపించింది. ఏంటంటే కొంచెం కాళ్ళు తిమ్మిర్లెక్కడం అలా జరిగేది గానీ, నొప్పి అంటూ ఏం లేదండి అసలు ఆ టైంలో నాకు.
ఓకే. మీకు మంత్రదీక్షకి ముందు కానీ మంత్రదీక్షలో వచ్చిన పరీక్షలు ఏమైనా ఉన్నాయా? అంటే నవరాత్రులు చేయటం కోసం పరిస్థితులు అనుకూలత లేకపోవడం అలాంటిది ఏమన్నా అయిందా?
లేదు లేదండి. దీనికన్నా ఎక్కువ అయితే ఏం కాదు కదండీ అసలు అంత అనుకూలం లేకపోవడానికి.
హ్మ్.
హ్మ్.
ఓకే. ఆ జప సాధన మొదలుపెట్టినప్పుడు మీరు ఎంతసేపు జపం చేశారు? ఆ లాస్ట్ రోజు ఎంతసేపు చేశారు?
యాక్చువల్‌గా అదే లాస్ట్ రోజు వరకు నేను లేను కదండీ పీఠంలో.
అదే చేసిన రోజు లాస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ చేశానన్నారు కదా!
నాకు
ఫస్ట్ రోజు ఎంత చేశారు? ఫిఫ్త్ డే ఎంత చేశారు?
నేను ఫార్టీ మినిట్స్ వరకు కంటిన్యూగా కూర్చునేదాన్నండి. వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా చేసేదాన్నండి. అంటే కొంచెం కొంచెం టైం మార్నింగ్ అలా ఈవినింగ్ కొంచెం సేపు అట్లా కూర్చునేదాన్ని.
హుహు. జపం చేస్తూ ఉంటే మీకు ఎలా అనిపిస్తూ ఉండేదమ్మా? అంటే కొందరికి జప సాధన మొదలు పెట్టగానే ఇంట్లో ఇబ్బందులు వచ్చి ఉంటాయి. లేదంటే ఆరోగ్యం బాలేకపోవడం గానీ, ఆహ్, ఆ సమయంలో మీ ఉద్దేశ్యం ఏంటి? గురువుగారు మంచివారు కాదు, అందుకే ఇలా జరుగుతుంది అని అనుకున్నారా? లేదంటే మధ్యలో వదిలేసి వెళ్ళిపోదాం అనుకున్నారా? ఏం ఫీల్ అయ్యారు?
అసలలా అసలలా నుండే చే అసలు మొదలుపెట్టమండి. యాక్చువల్‌గా నేను నమ్మకంతోనే, ఇష్టంతోనే మొదలుపెట్టానండి.
హ్మ్.
అమ్మవారు అమ్మవారి మీద నమ్మకంతోనే మొదలుపెట్టానండి. అంతా బా జరిగిందండి. కాకపోతే ఏంటంటే నాకు ఈ ఇబ్బంది వల్ల కొంచెం ఫీల్ అయ్యాను గానీ, అయినా గానీ చాలా బా చేసుకున్నామండి ఇంట్లో. ఎటువంటి ఇబ్బందయితే ఏం రాలేదండి మాకు.
హ్మ్. ఓకే. ఆ జప సాధనలో మీకేమైనా ఇబ్బందులు వచ్చి ఉంటే వాటిని మీరెలా అధిగమించారమ్మా?
ఆ! ఇబ్బంది ఏం రాలేదండి అసలు మాకు.
ఓకే.
సాధన చేసేటప్పుడు గాని ఇబ్బందయితే ఏం రాలేదు.
ఆ! అయితే మీకు ఈ నవరాత్రులు సంతృప్తినిచ్చాయా? లోటు అనిపించిందా ఏమైనా?
లేదండి. లోటేం లేదండి. అంతా బావుంది. బా జరిగిందండి. <chuckles> మెయిన్ ఏంటంటే అసలు మా వారు కూడా బా చేశారండి. మెయిన్ అది బా తృప్తిగా ఉంది. <chuckles> అంటే చేయగలరా లేదా అనేది ఒక క్వెషన్ మార్క్ ఉండిపోతది గదా!
ఓకే.
నాకు చిన్న పిల్లలే అండి ఇద్దరు.
హ్మ్.
ఇద్దరం కలిసి చేసుకుంటున్నాము. మధ్యలో నాకు కుదరలేదు. ఇంక పాపం తనెలా చేస్తారు ఏంటనేది బాగా ఫీలయ్యాను. కానీ తను
అదే ఇద్దరు ఉండబట్టి మంచిదయిందనమాట. మీకు అడ్డం వచ్చినా గాని మీ హస్బెండ్ కంప్లీట్ చేయగలిగారు గదా!
అది కూడా తనా అని కాదు గానండి. అమ్మవారే ఇంకలా చూసుకున్నారు మొత్తం.
హ్మ్.
హ్మ్. యాక్చువల్‌గా తనకి అంత పాపం అంత రాదు కదండీ వంట చేయడం. కానీ మాక్సిమం అన్నీ చేశారండి అమ్మవారికి ఇష్టంతోను.
హ్మ్.
హ్మ్.
పీఠంలోకి రాకముందు, పీఠంలోకి వచ్చాక మీలో వచ్చిన మార్పులేంటమ్మా? శారీరకంగా గాని, మానసికంగా గాని?
మార్పంటే అంతా బావుందండి. పాజిటివ్‌గానే ఉందండి మొత్తం.
ఇక్కడికి వచ్చాక సనాతన ధర్మం గురించి కానీ, devatha గురించి కానీ, గురువుగారి గురించి కానీ మీ అభిప్రాయం గతంలో ఎలా ఉంది? ఇప్పుడు మీరేం నేర్చుకున్నారు?
ఇప్పుడంటే <clears throat> మనం చేసుకుంటే యాక్చువల్‌గా ఏంటంటే మనకే బావుంటది గదా! ఇప్పుడు <smacks lips> ఆహ్, మన పిల్లలకి కూడా అంతా మంచి చెప్పొచ్చు. మనం చేస్తుంటేనే కదండీ వాళ్ళకి కూడా అర్థమవుతది. గురువుగారి ద్వారా మనం నేర్చుకుంటున్నాం. మన ద్వారా ఇంక మన పిల్లలు వాళ్ళ అలలా మంచి జరుగు మంచి చేసుకోవాలని అనుకుంటున్నామండి.
ఓకే. అఖండ దీపం ఇంతకు ముందు పెట్టారా? లేదంటే ఇదే మొదటిసారా? అంటే అఖండ దీపారాధన అంటే ఫస్ట్ భయమేసిందా?
ఆ!
మీరు భయపడ్డ సన్నివేశాలు గాని, ఆనందపడ్డ సన్నివేశాలు గాని ఏమన్నా ఉన్నాయా అఖండం విషయంలో?
భయపడ్డమంటే అదే పిల్లల గురించి కొంచెం భయముండేది. అంటే వాళ్ళేంటంటే అన్ని రూమ్స్‌లోనూ వచ్చేస్తారు కదండీ.
తిరుగుతూనే ఉంటారు పిల్లలు, భయమేసింది. మేము ఇంకా వేరే సెపరేట్ రూమ్ లో పెట్టుకున్నామండి, చిన్న రూమ్ లో. మంచిగా అంతా శుద్ధి చేసుకొని అంతా బాగానే పెట్టుకున్నాము. నైన్ డేస్ కూడా అసలు అసలు పిల్లలు అసలు రాలేదండి రూమ్ లోకి. వెళ్ళొద్దు అంటే రాలేదండి. ఇన్ కేస్ వచ్చినా గానీ గోమూత్రం చల్లుకొని పాపం లోపలికి వచ్చేవాళ్ళండి. ఇది వేసుకునే వెళ్ళాలి అలా ఇలా అట్లా ఏమి ఇబ్బంది లేదండి, అంతా బాగానే ఉందండి. కాకపోతే అఖండ దీపం ఫస్ట్ రోజు ఒక వన్ అవర్ కి ఏంటో ఆ అంటే కొండ ఎక్కబోతుంది అంటే ఎక్కలేదులే గాని వెంటనే చూసేసరికి మళ్ళీ వెలిగించేసామండి మేమే. అది గురువు గారికి చెప్పాము, ఫోటో అది పెడితే ఏం లేదమ్మా దోషం ఏం లేదు బాగానే ఉంది అన్నారు. అంటే కొండ ఎక్కలేదులేండి, జస్ట్ చిన్నగా అయిపోయేసరికి భయం వేసింది మాకు. ఇంకా అప్ప నైన్ డేస్ వరకు కూడా అంతా బాగానే ఉందండి.
హ్మ్.
అస్తమానం చూసుకుంటా ఉండేవాళ్ళం. అంతా బాగానే ఉందండి నైన్ డేస్ వరకు కూడా.
ఓకే. ఆ శ్యామలా నవరాత్రి మొదటి రోజు మీ అనుభవం మరియు అనుభూతి అఖండ దీపారాధన విషయంలో ఏమన్నా ఉన్నాయా? అంటే ఫస్ట్ డే అఖండం పెట్టగానే మీకు ఎలా అనిపించింది? అదే ఫస్ట్ రోజు కదా మీరు జప సాధన స్టార్ట్ చేసేదానికి అన్నిటికీ.
ఇంకా రోజైతే అసలు చాలా బాగుందండి. అంటే ఇది దీపం వెలిగించడం, పూజ, జపం చేసుకోవడం అంతా చాలా బాగా జరిగిందండి అసలు. ఆ చాలా ప్రశాంతంగా ఉందండి ఆ రోజు జపం చేసుకున్నాక కూడా.
హ్మ్. ఆ!
హ్మ్.
అదే మీరు సొంతంగా ఈ నవరాత్రులు చేసి ఉంటే పూర్తి చేసేవారా? అంటే జపంలో ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆ భయం పెడుతూ కొన్ని జరుగుతూ ఉంటాయి కదా! అలాంటి సమయంలో మీరు పూర్తి చేయగలిగేవారా?
ఆ, చేయగలిగా చేయగలిగేదాన్నండి. అంటే ఇంకా అమ్మవారే కదా ఇంక మనకి తోడుండేది ఇంకా టైంలో.
ఓకే.
హ్మ్.
గురుముఖత మంత్రోపదేశానికి మామూలుగా మనమే సొంతంగా mantram చేసేదానికి మీకేమైనా తేడా అర్థమైందా?
గురువు గారు అంటే అది mantram మనకి పూజ చేసి అంతా ఆ దాన్ని బట్టి మనకి ఇస్తారు కదండి. సో దానికి శక్తి ఎక్కువ ఉండడం వల్ల మనం చేస్తే దానికి ఫలితం ఉంటదండి. మన mantram అంటే మనకి ఏముండదు కదండి.
హుహు.
ఉమ్.
అమ్మవారికి గోరింటాకు పెట్టడం గురించి మీకేమైనా అనుభవాలు ఉన్నాయమ్మా?
యాక్చువల్గా అదే రోజు వచ్చిందండి నాకు. కానీ అయినా కానీ నేను మా ఇక్కడ మా పక్కన కోయిపిచ్చి తీసుకొచ్చానండి. తీసుకొచ్చా ఆ రోజు నేను పట్ ముట్టుకోకూడదు. త- మా హస్బెండే చేశారండి అసలు అవన్నీ. అసలు నిజంగా అమ్మవారి చేయించుకున్నారండి, అంతా చాలా బాగా చేయించుకున్నారు. అసలు ఆయన తెలియదు కదండి అవన్నీ. ఉమ్, అదైతే నిజంగా మిరాకిల్ అండి.
హ్మ్.
అసలు బాగా చేశారు, చాలా బాగా అనిపించిందండి నాకు కూడా అసలు.
ఓకే. అమ్మవారికి సారే ఇవ్వాలని గురువుగారు చెప్పారు కదా! అది మీకు ఎలా అనిపించింది? అంటే ఇలా కూడా ఇస్తారా? మేము ఎప్పుడు పెట్టలేదే అని అనుకున్నారా?
అలా అసలు ఫీల్ అవ్వలేదండి అసలు.
హ్మ్.
అలా ఫీల్ అవ్వలేదు. అంతా చాలా మనస్ఫూర్తిగా చేసుకున్నామండి. అలా ఎప్పుడు ఫీల్ అవ్వలేదండి.
ఉద్వాసన కార్యక్రమం ఎలా జరిగిందమ్మా?
అంతా బాగా జరిగిందండి. ఉద్వాసన కార్యక్రమం అంతా బాగుందండి. ఆ రోజు నైట్ ఇంకా పాపం ఆయనే కదండి చేసింది మొత్తం.
ఉమ్. ఆ, అమ్మవారికి దిష్టి తీయాలి అని చెప్పారు కదా, అది ఎలా అనిపించింది మీకు?
అంటే ఇంకా కంపల్సరీ తీయాలి కదండి దిష్టి. ఇంటికి అమ్మవారికి దిష్టి కంపల్సరీ ఉంటుంది, ఇంటికి కూడా ఉంటది కాబట్టి ఆయన చెప్పింది ఆ కరెక్టే అనిపించింది, తీసామండి.
అమ్మవారిని సాగనంపేటప్పుడు ఎలా అనిపించిందమ్మా?
అమ్మవారిని సాగనంపినప్పుడైతే చాలా బాధగా అనిపించిందండి. ఇంకా ఒక టూ డేస్ వరకు కూడా ఏంటో లోపల అదోలా అనిపించిందండి. ఆ రోజైతే ఇంకా ఫుల్ ఎమోషన్లోనే ఉన్నామండి.
ఉమ్.
ఉమ్.
ఆ పిల్లల్ని ఉమ్, చెప్పండమ్మా.
ఏంటో నట్టు ఎవరో వెళ్ళిపోయినట్టు ఇంట్లో నుంచి ఇంకా అసలు ఆ రోజైతే ఫుల్ అలానే ఉందండి. అసలు ఏం చేసినా అదే గుర్తొస్తా ఉండేదండి. అమ్మవారే గుర్తొస్తుండేవారు.
ఉమ్.
అంటే ఆ రోజు పని కూడా ఏం చేసుకోవాలనిపించ అనిపించలేదండి అసలు.
అవునా? అదే ఇంట్లో ఒక మనిషి వెళ్ళిపోతే ఎంత బాధగా అనిపిస్తుందో అలా అనిపిస్తుంది.
అలానే ఉందండి ఆ రోజంతా.
ఉమ్. ఆ పిల్లల్ని ఎలా పెంచాలి అనేది గురువు గారు కొన్ని మాటలు చెప్పారు కదా, అది మీకు ఎలా అనిపించాయమ్మా?
గురువుగారు చెప్పిందంతా ని- నిజమే కదండి. పిల్లల్ని పెంచడం అనేది అదంతా ఇంకా మనం నేర్పించడం మన చేతిలోనే ఉంటది కదండి. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు మనం మనం చే-
అదే ఆ, అడిగిందల్లా ఇచ్చి పెంచొద్దు, కష్టం విలువ తెలిసేలాగా పెంచండి అని చెప్పి చెప్పారు కదా.
అవునండి, అవును. ఉమ్.
లేకపోతే చిన్న చిన్న వాటికే సూసైడ్ల దాకా వెళ్ళిపోతున్నారు ధైర్యం లేకుండా ఉండి అని.
పాపం పెట్టారు వాయిస్ మెసేజ్. అమ్మో అసలు టెన్ ఇయర్స్
ఆహ్, గురువుగారు మం మంత్రదీక్షల గురించి కానీ, అన్న సంతర్పణ గురించి కానీ వారి ఉద్దేశం వారు చెప్పారు కదమ్మా ఆడియోలో, మీకు ఎలా అనిపించింది అది?
అది.
మీరేమైనా చెప్తారా దాని గురించి?
అనుసం అన్నసంతర్పణ గురించి అండి.
ఉమ్, ఇప్పుడు ఆ, ఫ్రీగా మంత్రదీక్షలు ఇస్తున్నారు, ఫ్రీగా అన్న సంతర్పణలు చేస్తున్నారు, ఎవరి దగ్గర నుంచి రూపాయి తీసుకోకుండా చేస్తున్నారు కదా.
అవును, అంతా మంచిగానే చేస్తున్నారండి పాపం, ఎవరి దగ్గర తీసుకోకుండా.
ఆ గురువు గారి సపోర్ట్ ఎలా ఉందమ్మా మీకు?
గురువు గారు బాగా మాట్లాడతారండి, అంతా బాగా చూసుకుంటారు. అసలు ఒకటికి రెండు సార్లు చెప్పడం కానీ చిన్నపిల్లలకి చెప్పినట్టే చెప్తారండి పాపం. ఏంటో మన ఇంట్లో వాళ్ళ మాట్లాడినట్టే అనిపిస్తుందండి గురువు గారు మాట్లాడితే, ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది ఆయన మాటలు.
అంటా
peetham గురించి కానీ చెప్పండమ్మా.
ఆహా, అంటా ఉంటాను మా హస్బెండ్తో బాగా మాట్లాడతారు గురువు గారు, ఆయన మాట్లాడే కొద్దీ ఇంకా వినాలనిపిస్తానే ఉంటది కదా అని అంటా ఉంటాను అప్పుడప్పుడు.
హుహు.
ఆయన అదే ఆ రోజు తర్వాత ఉద్వాసన అయిన తర్వాత రోజు నుంచి అంటే కొంచెం ఏంటంటే రోజు ఏదో ఒకటి అప్డేట్ ఉంటా ఉండేది కదండి.
ఆ!
ఆ ఆ రోజు సైలెంట్ అయ్యేసరికి ఆయన మాటలే గుర్తొస్తా ఉండేయండి రోజు మాకు.
ఆహా! ఆ చివరిగా ముందు రోజుల్లో నవరాత్రులు చేసేవారికి మీరిచ్చే సందేశం ఏంటమ్మా?
ఎవరైనా సరే ఆ, కుదిరితే మంచిగా శ్రద్ధగా ఇష్టంతో చేసుకుంటే వాళ్ళకి బాగుంటదని నేను నేను కోరుకుంటున్నానండి. ఇన్కేస్ కుదరకపోయినా కానీ అమ్మవారే ఇంకా దారి చూపిస్తారు. ఇంకా ఇంక మనం ఏం చేయలేమండి తర్వాత. ఇష్టంతో నమ్మి చేసుకుంటే బాగుంటదండి.